B nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం కేంద్రంలోని సోంపల్లి గ్రామ పంచాయతీలో పైలట్ ప్రాజెక్టు కింద నూట నలభై తొమ్మిది ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణం కోసం భూమి పూజ చేసిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు అనంతరం కోయగూడెం గ్రామ పంచాయతీ కార్యాలయం ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ఉన్నారని, పినపాక నియోజకవర్గంలో అభివృద్ధికి అనేక నిధులు మంజూరు చేశారని వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఇందిరమ్మ ఇళ్లు అందరికీ మంజూరీ అవుతాయని, దశలవారీగా అభివృద్ధి పనులు జరుగుతాయని, తనను గెలిపించిన ప్రజలకు సేవ చేయడానికి ఎప్పుడూ అందుబాటులోనే ఉంటానని తెలిపారు. త్వరలోనే ఐటీసీ కర్మాగారంలో పనిచేసే కార్మికులకు చుట్టుపక్కల ఉన్న సింగరేణి బారాజాల బారాజుల ప్రాజెక్టు మరియు ఇతర తదితర ప్రాంతాలలో పనిచేసిన కాంట్రాక్ట్ కార్మికులకు మంచి ఈఎస్ఐ ఆసుపత్రి ఈ ప్రాంతంలో నిర్మాణం చేయడానికి సీఎం దృష్టికి తీసుకుని వెళ్లి కలెక్టర్తో మాట్లాడి త్వరలోనే మంచి ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణానికి తాను కృషి చేస్తానని పేర్కొన్నారు. బూర్గంపాడు మండలంలోని పలు ప్రాంతాలలో డ్రైనేజీలు, రహదారులు, ఇతర సమస్యలు పరిష్కరిస్తానని, ఎటువంటి సమస్యనైనా తన దృష్టికి తీసుకురావచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ శ్రేణులు, స్థానికులు పాల్గొన్నారు.
ఎన్ని వేయాలి? మూడా మూడా
సార్ ఒకసారి పట్టుకుని సార్ సార్ ఒకసారి అలా.
ఇంట్లో మీరు కూడా అటు చూడండి బాబు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రావాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి అట్టడుగున ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలందరికీ ఇందిరమ్మ రాజ్యంలో సొంతింటి కల, ఇందిరమ్మ ఇల్లు కట్టించి సొంతింటి కల నెరవేర్చాలని చెప్పేసి మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో మరి ఇందిరమ్మ ఇల్లు పేదవాళ్ళకి కట్టించాలని, గూడు లేనటువంటి వాళ్లకు, వ్యవసాయ భూమి లేనటువంటి వాళ్లకు, వికలాంగులకు కుటుంబాలకు, భర్తలు చనిపోయిన కుటుంబాలకు, మరి జీవితాంతం కూలి చేసినా కూడా పక్కిళ్ళు కట్టుకోలేనటువంటి స్తోమత లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టేయాలని చెప్పేసి పినపాక నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు మరి మన ఎమ్మెల్యే కోటాగా ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఎన్నో ఆశలు పెట్టుకొని ప్రజలందరూ కూడా కోరుకున్నారు, ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చినారు అధికారంలోకి. ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను కూడా భారీ మెజార్టీతో గెలిపించినారు. పేద ప్రజల యొక్క ఆశలు, వారి యొక్క ఆకాంక్షలు నెరవేర్చడమే వారి ఓట్లేసి గెలిపించిన ఎమ్మెల్యేగా నా బాధ్యత. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణంలో మరి ఏదైతే ఒక పట్టుదలతోని ఇళ్ల నిర్మాణం పేదవాళ్ళకు అందించాలని పట్టుదలతో ముందుకు పోతా ఉందో, మరి పినపాక నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ఎన్నో ఆశలు పెట్టుకొని ఆ రోజున పార్టీ నాయకులు, కార్యకర్తలు ఊరూరు ఇంటింటికి ఓటర్ని కలిసిన సందర్భంలో చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మరి ఇప్పటికే అనేక పథకాలు మరి వాళ్ళ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట ప్రకారం అనేక పథకాలు అమలు చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. మరి ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లోనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీ బస్సుల్లో మన ఆడబిడ్డలు, తెలంగాణ మహిళా సోదరిమణులందరూ కూడా ఉచిత ప్రయాణం చేయాలని చెప్పేసి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం పథకాన్ని ప్రారంభం చేశారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ఐదు లక్షలుంటే దాన్ని పది లక్షలకు పెంచుతూ ఆ పథకాన్ని కూడా ప్రారంభం చేసినారు. అదే కాకుండా ఐదు వందలకే గ్యాస్ బండ, మరి రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు, నెలలో రెండు వందల యూనిట్లు కాల్చుకున్న కరెంటు ఆ పేద కుటుంబాలకి ఉచితంగా ఫ్రీ కరెంటు, జీరో బిల్లు ఇచ్చే కార్యక్రమ పథకానికి శ్రీకారం చుట్టారు. తర్వాత రెండు లక్షల రూపాయల రుణమాఫీ కానీ, తర్వాత రైతు భరోసా కార్యక్రమం కానీ, రైతు పండించినటువంటి పంటకు కింటాకు ఐదు వందల బోనస్ ఇచ్చే కార్యక్రమం మొదలుకొని ఇట్లా అనేక పథకాలు. మరి ఇవాళ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం గత పాలకులు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పోయినప్పటికీ, మరి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ, ఆర్థిక విధ్వంసం చేసినటువంటి గత పాలకులు ఇవాళ అప్పుల ఊబిలో తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పటికీ అకుంఠిత దీక్షతో, పట్టుదలతో ఇచ్చిన మాట ఏదైతే ఉందో మనం నిలబెట్టుకోవాలి, ప్రజల్లో మనం శబాస్ అనిపించుకోవాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన క్యాబినెట్ మంత్రులందరూ కూడా ఇవాళ పట్టుదలతో పనిచేసి రూపాయి రూపాయి కూడబెట్టి ఆదాయాన్ని పెంచుతూ అన్ని వర్గాలకు పేదలకు పంచాలనే తలవంపుతోని పథకాలు ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తూ మన ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. మరి ఇటువంటి పథకం ఇవాళ మరి ఇవాళ ఇక్కడ అమలు చేస్తున్న క్రమంలో ఇందిరమ్మ రాజ్యంలో మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి సొంతింటి కల లేని వాళ్లకు సొంతింటి కల నెరవేర్చే మరి ఆలోచనలో భాగ్యంగా భాగంగానే ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మరి పథకాన్ని మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చినారు. గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. మళ్ళీ ఇవాళ మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. మీ కళ, మీ ఆశయం, మీ లక్ష్యం ఏదైతే ఉందో మీరు ఇందిరమ్మ ఇల్లు నాకు వస్తుంది, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటా అని చెప్పేసి మీరు అందరూ కూడా తల వంచారు. ఎవరిని చెప్పినా నమ్మకుండా మరి ఆ రోజున కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది. సోంపల్లి గ్రామ పంచాయతీ పైలట్ ప్రాజెక్టుగా ఇవాళ మనం ఎన్నిక చేసుకున్నాం. చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఈ సోంపల్లి గ్రామ పంచాయతీలో ఎవరైతే మొన్న మరి ఇవాళ పథకాలు నాలుగు పథకాలు ప్రారంభం చేసుకున్న సందర్భంలో నాలుగు పథకాలంటే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు. రేషన్ కార్డులు కూడా మొన్నటిదాకా ఎన్నికల కోడ్ ఉండడం వల్ల ఇక్కడ ఇలా పేదవాళ్ళందరికీ రేషన్ కార్డులు కూడా మరి ఇవాళ ఇస్తా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మన దగ్గర కూడా స్టార్ట్ అవుతాయి. ఒక పక్క రేషన్ కార్డులు, ఇవాళ వ్యవసాయ కూలీ పని చేసుకునే వాళ్ళకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా కూలీ చేసుకునే వాళ్ళకు వంద రోజుల పని, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల వ్యవసాయ కూలీలకు రైతు భరోసా, ఈ కార్యక్రమాలన్నీ కూడా మన ప్రభుత్వం చేస్తూ ముందుకు పోతా ఉంది. ఇవాళ పినపాక నియోజకవర్గంలోనే సోంపల్లి గ్రామ పంచాయతీలో మరి ఇవాళ రెక్కల మీద బతికేటటువంటి మరి బాగి సుజాత, అదేవిధంగా బింగి రమణ వాళ్ళ ఇళ్ళకు సంబంధించి ఇవాళ నిర్మాణానికి సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి సంబంధించి భూమి పూజ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి భూమి పూజ చేసుకోవడానికి మరి ఇవాళ అర్హత పొందినటువంటి సోంపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నవాళ్ళు మొన్న మన వేదిక మీద నాలుగు పథకాలు ప్రారంభిస్తూ స్కూల్లో జరిగినటువంటి మీటింగులో మన ఎంపీడీఓ గారు మనలందరూ లిస్టు చదివినారు. ఇంకా ఎవరైనా పేరు రాకపోయినా మీరు ఆధైర్య పడకండి, ధైర్యంగా ఉండండి. దరఖాస్తు పెట్టుకుంటే మన ఎంపీడీఓ గారు ఎంక్వైరీ చేసి అర్హత ఉంటే వెంటనే లిస్టులో ఎక్కించి వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుద్ది. పేరు రాలేదని మీరెవరు కూడా ఆందోళన చెందొద్దు. ఇందిరమ్మ ఇల్లు కూడా మరి వాళ్ళ దశల వారీగా పినపాక నియోజకవర్గంలో సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇల్లు మన ముఖ్యమంత్రి గారు ఇస్తారు. కాబట్టి దశల వారీగా ఇల్లు వస్తూ ఉంటాయి. ఇక్కడ పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి అందరికి ఒకేసారి వస్తాయి. మీకు మొన్న ఎన్ని పేర్లు అయితే లిస్ట్ అవుట్ అయిందో, ఎన్ని లిస్ట్ అయినాయి ఇక్కడ? నూట పది మంది అర్హత పొందిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ సోంపల్లి పంచాయతీలో. వాళ్ళందరూ కూడా ఒకేసారి ఇందిరమ్మ ఇల్లు మీరు కట్టుకునే అవకాశం వచ్చింది. మీరందరూ కూడా ఇల్లుని వెంటనే నిర్మాణాన్ని ఆపకుండా ఒక మంచి మేస్త్రిని మాట్లాడుకొని ఇల్లు నిర్మాణం త్వరగా పూర్తి చేసుకొని మీ సొంత ఇంటికాల ఏదైతే ఉందో మొన్నటిదాకా గుడిసెల్లో ఉన్నవాళ్ళు మరి ఇవాళ చలికాలంలో వణుకుతూ మరి వర్షాకాలంలో తడుస్తూ ఇంటి పైన కప్పు గాలిదుమ్ములోకి వెళ్ళిపోయి నానా ఇబ్బందులు కష్టాలు పడ్డరు, రెక్కల మీద బతికే పేదలు. అటువంటి వాళ్ళకి నీడనివ్వాలని చెప్పేసి ఇవాళ ఇందిరమ్మ పథకాన్ని తీసుకొచ్చారు మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు. మరి ఇవాళ పేదవాళ్లకు, అట్టడుగున ఉన్నటువంటి పేదవాళ్లకు అందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టించాలని పథకానికి శ్రీకారం చుట్టినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన కేబినెట్ మంత్రులు అందరికీ కూడా నేను మీ తరపున, నా తరపున, మన పినపాక నియోజకవర్గం తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you.
పాయం వెంకటేశ్వర్లు గారి నాయకత్వం.